హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, భారీ భూకంపం, 256 మంది కన్నుమూత. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. న్యూజిలాండ్లోని భారీ భూకంపం సంభవించింది. ఈ భూకంపం తీవ్రత రిక్టర్ స్కేలుపై 6.8గా నమోదైంది. న్యూజిలాండ్లోని దక్షిణ ద్వీపం పశ్చిమ తీరంలో భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. రివర్టన్ తీరానికి సమీపంలో మంగళవారం ఉదయం, సోమవారం మధ్యాహ్నం 2:43 గంటలకు స్థానిక కాలమానం ప్రకారం 10 కిలోమీటర్ల లోతులో భూకంపం సంభవించిందని యుఎస్ జియోలాజికల్ సర్వే ప్రకటన విడుదల చేసింది. ఆస్తి ప్రాణ నష్టానికి సంభవించిన సమాచారం తెలియాల్సి ఉంది. భూ ప్రకంపనలు రావడంతో ప్రజలు భయాందోళనతో ఇళ్లల్లోంచి బయటకు పరుగులు పెట్టారు. భూ ప్రకంపనలతో ప్రభుత్వం యంత్రాంగం అప్రమత్తమైంది. ఇదిలా ఉండగా న్యూజిలాండ్లోని 1900 నుంచి 7.5 కంటే తక్కువ తీవ్రతతో దాదాపు 15 భూకంపాలు చవిచూశాయి. ఇప్పటి వరకు నమోదైన అతిపెద్ద భూకంపం 1931లో సంభవించింది. ఇది హాక్స్ బేలోని 7.8 తీవ్రతతో భూకంపం సంభవించగా 256 మంది ప్రాణాలు కోల్పోయారు. Thank you for watching this video.